Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ simple and tasty special recipe వచ్చేసి chicken biryani. చికెన్ బిర్యానీని ఇలా సింపుల్గా కుక్కర్లో రెడీ చేసుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది, చాలా రుచిగా వస్తుంది. చూపించిన ప్రాసెస్లో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంతో రుచికరమైన టేస్టీ ఈజీ chicken biryani మీరే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ chicken biryani రెడీ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక అందులో సాల్ట్, వాటర్ పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ని ఇలా నేను బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసి మ్యారినేట్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ టీ స్పూన్ వరకే సాల్ట్ వేసాను. అలాగే వన్ టీ స్పూన్ వరకే పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. ఒక పెద్ద స్పూన్ వరకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకే గరం మసాలా వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టీ స్పూన్ వరకే కారం వేసాను. తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయండి. తర్వాత త్రీ స్పూన్ వరకు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ జ్యూస్ని ఇందులో పోసుకోవాలి. గింజలు లేకుండా జ్యూస్ని మాత్రమే ఇందులో పోయండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక half an hour one hour పాటు మ్యారినేట్ చేసుకోండి. టైం ఉన్నట్లయితే వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. మనం వేసుకున్న మసాలాలు, పెరుగు ఇవన్నీ కూడా చికెన్తో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేద్దాం. బిర్యానీలోకి రైస్ ముందే కడిగి పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నెను తీసుకుని అందులో చూపించిన గ్లాస్తో మూడు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను. ఒక కేజీ చికెన్కి ఈ రైస్ కరెక్ట్గా సరిపోతాయండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే పులావ్ అయినా biryani అయినా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ పోసి ఈ రైస్ని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ రైస్లో వాటర్ని పోయాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. చికెన్ని వన్ అవర్ పాటు, రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. వన్ అవర్ తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ఇది రెండు కేజీలు ఉడికే కుక్కర్ అండి. కుక్కర్ వేడైన తర్వాత అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్, టూ టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి నెయ్యి ఫ్లేవర్తో. వేసిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా తీసుకున్నాను. అలాగే ఒక ఏడెనిమిది వరకు లవంగాలు, పావు టీ స్పూన్ వరకు మిరియాలు, రెండు అంగుళాల చెక్క, ఒకటి మరాఠీ మొగ్గ, ఒకటి బ్లాక్ ఇలాచీ, రెండు స్టార్ పూలు, స్టోన్ ఫ్లవర్ కొంచెం తీసుకున్నాను, అలాగే జాజికాయ కొంచెం, అలాగే జాపత్రి కొంచెం తీసుకున్నాను. ఇక్కడ నేను గ్రీన్ ఇలాచీ వేయలేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నిటిని కూడా ఆయిల్ వేడైన తర్వాత అందులో వేసుకోవాలి. ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఎలాంటి మసాలా దినుసులు ఉన్నా కూడా అన్నిటినీ వేసుకోవచ్చు. ఒక గుప్పెడన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. biryani ఆకు కొంచెం కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పుల్ని, మసాలా దినుసుల్ని, biryani ఆకుల్ని కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని సన్నగా పొడుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా తరిగి పెట్టిన ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. మూడు మీడియం సైజు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన చిన్న మిక్సీ జార్ తీసుకొని బాగా పండిన రెండు లేక మూడు మీడియం సైజు టమాటాలని పెద్ద సైజులోకి కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే పుదీనాని వేసుకోవాలి. ఇలా టమాటాలోకి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి కొంచెం ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం చికెన్ మ్యారినేట్ చేసుకొని వన్ అవర్ అయిందండి. వన్ అవర్ తర్వాత మనం వేసుకున్న మసాలాలు చికెన్కి చాలా బాగా పట్టాయండి. ఇలా టమాటా పుదీనా పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకోవాలి. మనకి టమాటా అలాగే పుదీనా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత సైడ్లకు ఆయిల్ రిలీజ్ అవుతుందండి. అలా వచ్చినప్పుడే మనం చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చికెన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి, మిగతాది రైస్తో ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అది కొంచెం ఉడికిన తర్వాత మనకి వాటర్ వచ్చేసాయి. వాటర్ తోటే చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. మరలా కుక్కర్పై మూత పెట్టి ఈ చికెన్ని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, అది బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం రైస్ వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా డైరెక్ట్ వేయడం ద్వారా మసాలాలన్నీ కూడా చికెన్ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుందండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొద్దిసేపు అలాగే ఉడికించుకొని తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం తీసుకున్న మూడు గ్లాసుల రైస్కి హాఫ్ అన్ అవర్ రైస్ని నానబెట్టాం కాబట్టి నాలుగున్నర గ్లాసు వరకు వాటర్ పోయాలి. అంతకంటే ఎక్కువగా పోయకూడదండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు అందులో కూడా సాల్ట్ వేసాం కాబట్టి సరి చూసుకొని క్వాంటిటీని బట్టి సాల్ట్ని యాడ్ చేయాలి. నేను అక్కడ వన్ టీ స్పూన్ వేసాను. ఇక్కడ చిన్న స్పూన్తో రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసానండి. నేను వేసుకున్న సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కూడా చక్కగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత కుక్కర్పై మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. రెండు విజిల్స్ అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా విజిల్ తీయకూడదు. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి గుమగుమలాడుతూ tasty chicken biryani రెడీ అయిపోయింది. నేను వేసుకున్న రైసు, వాటరు, చికెన్ ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. వేసుకున్న మసాలాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. మనకి బయట తెచ్చుకున్న biryani ఎంత టేస్టీగా ఉంటుందో అంతకంటే టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. రైస్ పుల్లులు పుల్లులుగా, చికెన్ పీసులు సాఫ్ట్గా చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా పెద్ద బౌల్లోకి తీసుకుంటున్నాను. అడుగు ఏం మాత్రం మాడలేదండి, చాలా చక్కగా వచ్చింది. biryani ని అంతా కూడా ఇలా పెద్ద బౌల్లోకి తీసుకున్నాను. పెద్ద బేషన్ అంటారు కదా, బేషన్లోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి రైసు పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇలా తక్కువ టైంలో కుక్కర్లోనే biryani ని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగా వచ్చిందో చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. కావలసినంత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, గుమగుమలాడే tasty yummy chicken biryani ready అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా కుక్కర్లో రెడీ చేసుకున్నామో. చూస్తుంటేనే నోరూరించే కమ్మని వేడి వేడి chicken biryani ఎలా రెడీ అయిపోయిందో చూసారు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసేవారు అలాగే బ్యాచిలర్స్ అయితే ఈ biryani ని ఈజీగా రెడీ చేసేస్తారండి, అంత బాగుంటుంది. మరి తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ biryani రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
చికెన్ పీస్ ఉడికిందో లేదో ఒకసారి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఒక చికెన్ ముక్కను తీసుకొని ఇలా తుంచినట్లయితే చాలా ఈజీగా తునిగిపోతుంది. సాఫ్ట్గా ఉడికిపోయాయండి. చాలా బాగుందండి. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. Thanks for watching. Bye bye.